Hi friends, this is Vkp style channel. ఈ ఛానల్లో అన్నీ మీకు ఉపయోగపడే విధంగా నా స్టైల్తో మీకు నేర్పుతాను ఫ్రెండ్స్. మరి నా మాటల్లో తడబాటు ఉంటుందేమో కానీ నేను చెప్పే మెసేజ్లో మాత్రం పక్కాగా మీకు ఉపయోగపడే మెసేజ్లు ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇవాళ టాపిక్ ఏంటంటే గోవు, గోమాత గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఆవు ముఖంలో వేదాలు, కొమ్ములలో శివకేశవులు, వాటి చివర ఇంద్రుడు, నుదుటిలో ఈశ్వరుడు, చెవుల్లో అశ్వినీ దేవతలు, కన్నులలో సూర్యచంద్రులు, దంతాల్లో గణపతి, నాలుకపై సరస్వతి, ఉదరంలో స్కందుడు, పూర్వ భాగంలో యముడు, పశ్చిమ భాగంలో అగ్ని, దక్షిణ భాగంలో వరుణుడు, కుబేరుడు, వామ భాగంలో యక్షకులు, ముఖంలో గంధర్వులు, ఇలా ఎంతోమంది దేవతలు గోమాతలో కొలువై ఉన్నారు. ఇలా ఇన్ని దేవుళ్ళున్నా కానీ పల్లె ప్రజల కన్నా పట్టణ ప్రజలకే ఎక్కువ తెలుసు. అనాది కాలంగా పల్లెటూరులో ప్రతి ఇంటి దగ్గర గోమాత ఉండేది. అప్పట్లో పవిత్రంగానే పూజించేవాళ్ళు. కానీ కానీ ఈ రోజుల్లో అలా కాదు. పక్కింటి వాళ్ళు మనకు కొవ్వెక్కి రచ్చబెట్టుకొని వాళ్ళ ఇంటి ఆవు మన ఇంటికి వచ్చి నీళ్లు తాగితే చాలు, దాని కాళ్ళైనా విరగ్గొట్టాలి లేదా దాన్ని చంపేయాలి అన్నంత పగ ఇప్పటి వారికి ఉంది. అప్పటి వాళ్ళకి సరైన జ్ఞానం లేకుండా వ్యవసాయం అనే భ్రమలో పడి ఇక్కడ వ్యవసాయం వీళ్ళింటికి చేస్తే పర్వాలే, ఉన్నవాడి చేతిలో ఇరుక్కొని వాళ్ళ ముత్తాత చేసిన అప్పు వీడి బిడ్డ బిడ్డల దాకా తీరుస్తూనే ఉంటారు. కానీ అది తీరదు. కనుక తల్లిదండ్రులు పిల్లల్ని బడికెళ్ళే వయసులో ఆవుల మంద మందను కాయమంటే వాడికి ఏ జ్ఞానం ఉందని ఆ గోమాతలో ఇన్ని దే దైవాలు ఉన్నాయి వాడికి ఎలా తెలుస్తుంది? ఆ రోజుల్లో పెద్దవాళ్ళకే తెలియదు, ఇంక పిల్లలకేం తెలుస్తుంది? ఒరేయ్, ఈరోజు ఆ రామయ్య పొలాల మీద కైలు మీద మీ ఆవు కనపడాలా, నిన్ను చంపేస్తా అని ఒకడు ఈ పిల్లవాడితో బెదిరించిపోతాడు. పసి వయసు కదా, ఏ మాట అంటామో ఆ మాటే వాడి మనసులో నాటుకుపోతుంది. పాపం ఆకలికి జానెడు పొట్ట ఉండే వాళ్ళమే మనమే దేశాన్ని మింగేసినా కూడా మనకు ఆకలి తీరదు. ఏ కల్మషం తెలియని ఆ గోమాత ఆకలికి ఆ రామయ్య పొలాల్లో పడింది. ఈ పిల్లవాడు అది పిడికిడి పైరు తిన్నిందో లేదో మనకు తెలియదు, వీడి పగతో ఒక బాటిల్ రక్తం బయటకు వచ్చేలా దాన్ని చితకబాదాడు.
వాడి నాన్న చెప్పాడు, వీడి నాన్న చెప్పాడని చేశాడు. అక్కడే మన జ్ఞానం ఎంతవరకు ఉందో, మనం భగవంతుడిపై ఎంత ప్రేమ ఉందో తెలిసిపోలా? తెలిసిందా లేదా? నాకు తెలిసి రెండు వేల ఇరవై రెండులో ఇప్పటికీ అలానే ఉంది. ఈ ప్రపంచం పగలు పెరుగుతున్నాయే కానీ ప్రేమలు కనుమరుగవుతున్నాయి. గోమాతను వీడు కొట్టడం వల్ల భగవంతుడిని కొట్టినట్టు. ఇంకోటి, వీడు వాళ్ళ నాన్న చెప్పాడని ఆ పైరు పొలాల్లో పడకుండా ఆ రోజు హీరో అయ్యాడు. ఆ గోమాత మీద పడ్డ దెబ్బ వాడి సంసారం పైన, సంతానం పైన తరతరాలకు అది వ్యాపించి వాడిని అల్లకల్లోలం చేస్తుంది. ఇది ఖచ్చితం. కొన్ని పల్లెటూళ్ళలో గోహత్య కూడా చేస్తారు. ఎందుకంటే ఆదివారం అయితే వీడికి మద్యపానానికి ఆహారం కావాలి కదా. ఒక దెబ్బ గోమాతను కొడితేనే అంత నష్టం జరుగుతుంది. ఇక గోహత్య అంటే వాడికి జన్మ జన్మలకి ఇక మోక్ష మార్గం ఉండనే ఉండదు. Vkpstyle ఛానల్లో నేను చెప్పే మెసేజ్ ఏమిటంటే, మీకు మనకు మన మానవులకి మంచి కోరుకునేటివి పెద్ద ఖర్చు ఉండదు. ఎందుకంటే ఏదో కొద్దిగా గడ్డి కోసుకొని కాస్త శనగపిండి, తవుడు ఇలాంటివి తినిపిస్తే నీ కుటుంబాన్ని సాకేస్తుంది ఆ గోమాత. అలాంటివన్నీ మనకు కావాలి. ఏది సాకడం అనేది మనకు కావాలి. గోమాత పాలు ఇవ్వకపోతే మాత్రం వేసేయి, దీన్ని వేసేయి, ఈరోజు ఎట్టయినా వేసేయి, దున్నపోతులాగా బాగా తింటుంది, పాలే ఈదురా దీన్ని వేసేయి అని దాన్ని అమ్మేసేదో చంపేసేదో ఏదో ఒకటి చేసేదాకా మనము నిద్రపోము. ఇంకోటండి, ఒక ఇంటి యజమాని ఉద్యోగం వచ్చినప్పటి నుంచి రిటైర్మెంట్ అయ్యేదాకా ఆ ఇంటి యజమాని కష్టపడతాడు. కానీ వాడు వయసు ఒడిగాక వాడిని చీడ పురుగులాగా చూసి అన్నం పెట్టకనే చంపేస్తారు. కేవలం పింఛను వస్తుంది కదా అనే సంతోషంలో. ఎంత ఘోరం అండి. అన్నీ తెలిసి నోరుండే మానవుల్నే ఇలా చిత్రహింస పెట్టి చంపేస్తున్నాం. ఏమీ తెలియని ఆ ఆకలి ఉన్నప్పుడు కూడా ఇది కావాలి అడగదే. మరి బిడ్డ వచ్చిన వేళ గొడ్డు వచ్చిన వేళ అని ఊరికే అనరు. ఆ గోమాత వచ్చి కదరా నీక ఈ ఇంటిని నీ స్థాయిని పెంచింది కదా. అది కాస్త పాలు ఆగినందుకు దాన్ని చంపేస్తావా, నరికేస్తావా, అమ్మేస్తావా?
ఆదాయం లేదని గోమాతని, ఆ మంచాన పడిన యజమానిని దయచేసి హింసించవద్దు. ఎందుకంటే గోమాతను చంపేస్తే ఆ దేవతలు కరుణించవచ్చేమో కానీ మనం వరాలు కోరుకున్నప్పుడు ఆ వరం ఇవ్వాలో ఇవ్వకూడదో అని చనిపోయిన పితృదేవతలనే ఆ భగవంతుడు వాళ్ళనే అడుగుతాడంట. కనుక ఈ భూమండలంలో నోరు లేని జీవి ఎంత అవసరమో నోరు ఉండే మానవుడు కూడా అంతే అవసరం. రాతి యుగం నుండి చెప్తూనే ఉన్నారు, హింస వద్దు అహింసే ముద్దు అని. కానీ మనం వినము, ఎందుకంటే ఆ విషయంలో మనకు చెవుడు కాబట్టి. సో గోమాతని ఎవరైతే హింసిస్తారో వాళ్ళకి తరతరాలకి, సంతానానికి, సకల సౌభాగ్యాలకి అన్ని కష్టాలు పాలవుతారు. సో ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది. నా వీడియో కనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.